నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. పిఠాపురం మహారాజా సూర్యారావు బహదూర్ వారి ఆదిత్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో పిఠాపురం మహారాజా 140వ జయంతి అత్యంత ఘనంగా నిర్వహించారు. కోటగుమ్మనందు గల మహారాజా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ అధ్యక్షతన ఎన్ శృతిరెడ్డి, డైరెక్టర్ ఆదిత్య ఎడ్యుకేషన్ ఇన్స్పెక్షన్ ఆధ్వర్యంలో చైర్మన్ ఆఫ్ ఆదిత్య గ్రూప్ నల్లమిల్లి శేషారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ స్కూల్ ని పిఠాపురంలో ఏర్పాటు చేయడం తమకు ఎంతో ఆనందదాయకమని, పిఠాపురం మహారాజా పేరు చెబితే ఎంతో మందికి సహాయం చేసిన ఉన్నత భావాలు సహృదయుడు, కవిత సంపుటుడు, అడిగిన వారికి లేదనకుండా దేశంలో ఎక్కడైనా పిఠాపురం మహారాజు చేసిన దానాలు కనిపిస్తాయని, అటువంటి ఉత్తమ వ్యక్తి పేరును కూడా కాకినాడ జిల్లాకు పెట్టాలని ఒక ఉద్దేశంతో మేము అధికారులకు వినతి పత్రం అందజేశామని, దానిపై సానుకూలంగా స్పందించారని అన్నారు. త్వరలోనే ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించడం జరుగుతోందని, దీని ద్వారా పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం జరుగుతోందన్నారు. కార్యక్రమంలో ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి, కొండపూడి శంకర్రావు, ఆదిత్య విద్యా సంస్థల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు పిఠాపురం మహారాజా వారి జయంతి సందర్భంగా ఒక్క ఆదిత్య స్కూల్ అధినేత వారు వచ్చే వరకు కూడా ఈ విగ్రహానికి దండేసి నాదుడు కనిపించలేదు నియోజకవర్గం. ఎంచేతంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది అధికారులు ఉన్నారు. కానీ ఏంటంటే సుమారుగా 10:30 వరకు కూడా వారికి దండేసే నాదుడు కానీ ఎవరు కనపడకపోవడం అనేది పిఠాపురం వాసిగా నేను చాలా విచారిస్తున్నాను. అయితే శ్రీ శేషారెడ్డి గారు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ వారు పిఠాపురంలో ప్రవేశించిన వెంటనే రాజావారికి దండ వేసే కార్యక్రమం తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి నిన్నగానే ముందుగా చెప్తున్నారు. కాబట్టి పిఠాపురం ప్రజలందరి తరఫున కూడా శ్రీ శేషారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పరిస్థితి ఇక ముందు రావద్దు ఈ నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నాను, అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పురపాలక సంఘ అధికారులు ఉన్నారు, తర్వాత ఇక్కడ మేము నాయకులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మహారాజా వారు వారికి గుర్తు రాకపోవడం అనేది చాలా శోచనీయంగా భావిస్తూ ఈరోజు వారి పేరిట ఆదిత్య స్కూల్లో శ్రీ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ గారు సాహితీ పురస్కారాలు కూడా వారు ప్రకటించడం జరిగింది. ఆ పురస్కారం తీసుకోవడానికి వారిద్దరూ కూడా సాహిత్యంలోను తర్వాత ఈ కథానికల్లోనూ కూడా ఇద్దరిని ఎంపిక చేయడం, వారు ఎంపిక చేసిన తర్వాత వారికి తగు రీతిలో సత్కరించడానికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ తర్వాత ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే పిఠాపురం మహారాజా వారి మహారాజా కాకినాడ జిల్లా సాధన సమితి అని చెప్పేసి మేము కూడా ఈ ప్రయత్నం చేసేటప్పటికి శ్రీ శేషారెడ్డి గారు వారి యొక్క మద్దతు కూడా తెలియజేసి జిల్లా వ్యాప్తంగా కూడా నేనున్నానని చెప్పేసి వారు వెంటనే ప్రకటన ఇవ్వడం కూడా మాకు మంచి ధైర్యం ఇచ్చింది. ఆ ఉద్యమాన్ని వారి సహకారంతో వారిని ముందుగా మేము పెట్టుకుని ఈ ఉద్యమాన్ని కొనసాగించి శ్రీ పిఠాపురం మహారాజా
సాహిత్య రంగంలో విద్యారంగంలో అనేక సేవలు చేసినటువంటి పిఠాపురం మహారాజు వారి గురించి ఈ ప్రాంతమే కాదు, రాష్ట్రం అంతా తెలుసు. ఈ పిఠాపురం మహారాజు వారి వల్ల ముఖ్యంగా సూర్యాంధ్ర నిఘంటువును కూడా తయారు చేయించింది ఈ పిఠాపురం మహారాజు వారు. అలాగే విద్య మీద ఆసక్తితోటి అటు పిఆర్ గవర్నమెంట్ కాలేజీ ఇవాళ మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన అటానమస్ కాలేజీగా పేరు పొందినటువంటి ఈ పిఠాపురం మహారాజా వారి యొక్క దానం వల్లనే, సైట్ ఇవ్వటం మూలంగానే ఆ కాలేజీ ఏర్పాటు చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీ విషయంలో కూడా ఆయన పాత్ర ఉంది. అదేవిధంగా ఇంకా సాహిత్య రంగంలోనే కాకుండా, సంగీత రంగంలోనే కాకుండా, ముఖ్యంగా ప్రతి వారు కూడా ఈక్వల్గా ఉండాలి, సమానత్వం కావాలనే విషయం మీద ఎవరైతే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఉన్నారో వాళ్ళు కూడా ఈక్వల్గా ట్రీట్ చేయబడాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా స్త్రీలకు కూడా సమాన హక్కులు ఇవ్వాలి కాబట్టి ఈ విషయంలో కూడా ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విధంగా సమాజ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను మనస్ఫూర్తిగా కొనియాడుతూ ఇక్కడ పిఠాపురం ఉన్నటువంటి మహారాజు రమణరాజు గారు ఉన్నటువంటి ఆయన కోరిక మీద మేము ఈ పిఠాపురం కోటలో ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించడానికి ముందుకు రావడం జరిగింది. సో త్వరలోనే ఒక సంవత్సర కాలంలోనే ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించి ఒక అత్యుత్తమైనటువంటి విద్యను అందించాలని చెప్పే ప్రయత్నంతో ఆదిత్య సంస్థ
చెప్పండి చెప్పండి.
ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు కానీ, సమాజ సేవకులు కానీ, లేదా విద్యారంగ పండితులు కానీ వీరందరితోటి కూడా ఆలోచించి వీరి పేరును ఆ జిల్లాకు పెట్టడం అనేది సాధారణమైనటువంటి ఇది.
నాకు.
ఎలాగైతే పొట్టి శ్రీరాములు గారు నేమ్ పెట్టడం జరిగిందో, ఎలాగైతే ఒక యూనివర్సిటీకి ఆదిత్య నన్న యూనివర్సిటీ అని పేరు పెట్టడం జరిగిందో, అదేవిధంగా ఈ యొక్క కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలకి మనకి పిఠాపురం మహారాజు గారు చేసిన సేవలను గుర్తుపెట్టుకుని మన కాకినాడ జిల్లా పేరు మార్చవలసి వస్తే పిఠాపురం మహారాజు వారి పేరు పెట్టవలసిందిగా మేము ఆల్రెడీ కూటమి అభ్యర్థుల్ని మన చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన కళ్యాణ్ బాబు గారిని కూడా మేము ఈ యొక్క విన్నపాన్ని మేము తెలియజేస్తాము. తప్పనిసరిగా వారు కూడా ఆలోచించి చేస్తామని.